AP10 NEWSకి స్వాగతం. నేను సుమలత.
నెల్లూరు జిల్లా కావలిలో ది కావలి ఫ్రూట్స్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు వడ్లమూడి వెంకటేశ్వర్లు, ది కావలి ఫ్రూట్స్ అసోసియేషన్ అధ్యక్షుడు దర్శిగుంట మహేంద్ర ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి హ్యాట్రిక్ విజయం కోసం ట్రంక్ రోడ్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. షాప్ టు షాప్ మరియు పళ్ళ వ్యాపారస్తులకు వైసీపీ మేనిఫెస్టో అందజేస్తూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని, ఎంపీ అభ్యర్థిగా వేణుబాక విజయసాయి రెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకుందామని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ పాలనలో ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదే అని అన్నారు. ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఆంధ్రప్రదేశ్ ను మరింత అభివృద్ధి చేసుకుందామని పేర్కొన్నారు.
ధర్మ సంస్థాపనే నాటి కురుక్షేత్రం, ఆంధ్రప్రదేశ్ రక్షణే నేడు మనకు లక్ష్యం. ధర్మ అధర్మానికి సాగుతున్న యుద్ధం,
ప్రతాపరెడ్డన్నతోని కలిసి మేము సిద్ధం, ఇక దేనికైనా సిద్ధం.
ఏ ఎవ్వరెన్ని చెప్పినా, ఎందరు కలిసొచ్చినా, కుట్రలెన్ని పన్నినా, కుతంత్రాలు చేసినా, బల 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 చల్. ఓ ఎవ్వరెన్ని చెప్పినా, ఎందరు కలిసొచ్చినా, కుట్రలెన్ని పన్నినా, కుతంత్రాలు చేసినా, ఓ అరెరెర ఓ
మా ప్రతాపన్న నీ గెలుపే ఆగునా, ఓ మా ప్రతాపన్న, ఓ మా ప్రతాపన్న నీకు ఎదురు నిలుచునా, ఓ మా ప్రతాపన్న.
కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన
కావలి ప్రజలండదండ నిండుగా నీకుండగా సిద్ధం సిద్ధం మేం ప్రతాపన్నతో కలిసి యుద్ధం యుద్ధం నిన్ను చెయ్యమంటూ యుద్ధం సిద్ధం సిద్ధం మేం ప్రతాపన్నతో సిద్ధం యుద్ధం యుద్ధం.
అందరికీ నమస్కారం. కావలి తోపుడు బళ్ళు చిరు వ్యాపారస్తులు సుమారు 500 మంది 500 కుటుంబాలు ఉన్నాయి. గత 10 సంవత్సరాల నుంచి ఈ తోపుడు బళ్ళని చాలా మంది అధికారులు వచ్చినప్పుడల్లా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అయినా కానీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే గారి సహకారంతో వీళ్ళకి ఇబ్బంది జరగకుండా గత 10 సంవత్సరాల నుంచి కాపాడుకుంటూ వస్తున్నాము. గత 10 సంవత్సరాల నుంచి కూడా మేమంతా కూడా ఆయన సహకారంతోనే అందరూ జీవనాధారం జరుగుతుంది. అంతో ఇంతో సహకారం వ్యాపారం జరిగి, కానీ ఈ చిరు వ్యాపారస్తులు విమానం కన్నా వేగంగా ప్రచారంలో ముందుండేది వీళ్ళేను. ఎందుకంటే ఒక చెడ్డ జరిగిందంటే 100 మంది చెప్తారు, అరే వాడు ఇటు చేశాడురా, వాడు ఇటు చేశాడురా, వాడు ఇటు చేశాడురా అని. మంచి జరిగినా 100 మంది చెప్తారు. ఆ విధంగా చిరు వ్యాపారస్తులు అంటే అదొక ఇప్పుడు గత ఎప్పుడైనా సరే ముందు పబ్లిసిటీ పోవాలంటే ఒక చిరు వ్యాపారస్తుడి వల్ల అయింది. అది ఎందుకు చెప్తున్నానంటే గతంలో ఎంతో మందిని మేము చూసాము. గత 20 సంవత్సరాల నుంచి మా యూనియన్ జరుగుతుంది. 10 సంవత్సరాల నుంచి మాకు జరిగినది ఆయన వెనకుండే అండదండలతో మేము నడిపించిన విధానాన్ని బట్టి చెప్పగలిగాము. ఈరోజు ఎమ్మెల్యేగా మూడోసారి గెలిచేశాడు ఎమ్మెల్యే గారు. గెలుపు గురించి మేము మాట్లాడలా, ఫార్మాలిటీస్ ఎలక్షన్ జరగాలి కాబట్టి జరుగుతుంది కాబట్టి మన మెజార్టీ ఎంత ఎక్కువ తెచ్చుకోగలిగితే అంత బలంగా మనకి పైన మనకి గుర్తింపు ఉంటుందని, ఆ విధానాన్ని పెంచుకోవాలని. అందుకు తప్పితే ఈ ప్రచారం కూడా మేము పెద్ద ఎలక్షన్ కోసం ఏం చేయట్లేదు. ఎలక్షన్ అయిపోయింది, గెలిచేసాం, నామినేషన్ రోజే గెలిచేసాం. కాకపోతే ఫార్మాలిటీస్ అది జరగాలి కాబట్టి ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ మంచి మెజార్టీతో గెలిచేశారు. ఇంకా ఎక్కువ మెజార్టీ తెచ్చుకోవాలని మీ సిరి వ్యాపారాల తరపున ప్రతి సిరి వ్యాపారస్తుడు 100 మంది చెప్తారు రోజు, అయ్యా మా ప్రతాపన్న మంచోడు ఓటేయండి అని. గర్విష్టి గురించి కూడా చెప్తాడు, అయ్యా ఆయన కాడికి పోలేమయ్యా ఓటేయకాకండి అని. 100 మందిలో ఒక్కరు మారినా చాలు, 500 ఓట్లు మారుతాయి. ఈ విధానము ఇది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో జరుగుతుంది. గత యానాది రెడ్డి గారు కూడా మా చిరు వ్యాపారస్తులే నడి రోడ్లు షాపులుండే అప్పట్లో. కాలం మారింది, షాపులన్నీ పోయినాయి, రోడ్ల మీద బతుకుతున్నారు. అయినా కానీ రేపు ఎమ్మెల్యే గారు మినిస్టర్ అయ్యి వచ్చిన తర్వాత మా చిరు వ్యాపారస్తులకి ఒక మార్కెట్ ఏర్పాటు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.